ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పదవిని చేపట్టిన తర్వాత ఆ శాఖ పైన కసరత్తు చేశారు. అనేక అంశాల్లో ఆయన కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. తూతూ మంత్రంగా జరిగేటువంటి గ్రామ సభలు, అంటే గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు జరుగుతాయి కానీ దానికి అంత ప్రచారం ఉండదు. ఏదో మొక్కుబడికి తంతుగా గ్రామ సభలు జరుగుతూ ఉండేవి. ఆ గ్రామ సభల్లో ఏదో ఆ పాలకవర్గాలు వాళ్ళు కూర్చొని కొంతమంది వాళ్ళకి కావాల్సినటువంటి అంశాలను తీర్మానం చేసుకుంటూ ఉండేవాళ్ళు. అంటే ప్రజల యొక్క ఆ భాగస్వామ్యం చాలా తక్కువ ఉండేది. దీనికి భిన్నంగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించటం, ఆ గ్రామ సభల్లో గ్రామ పంచాయతీ అధ్యక్షుడు, గ్రామ పంచాయతీ సర్పంచ్ అధ్యక్షతన ఆ సభలు జరగటం, పార్టీలకు అతీతంగా ఆ సభలో ప్రజలు పాల్గొనేలాగా చేయటం, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఆయా సభల్లో అందుబాటులో ఉన్నటువంటి ఆయా సభల్లో వాళ్ళు కూడా పాల్గొనటం, ఇదంతా కూడా ఏంటంటే ఒక రికార్డ్. ఇదంతా కూడా ఇంతకు పూర్వం ఇంత అద్భుతంగా జరగల ఒక అద్భుతమైనటువంటి సంస్కరణగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయాన్ని వరల్డ్ రికార్డ్స్ యూనియన్ అని చెప్పి ఆ సంస్థ గుర్తించింది. ఆ సంస్థ గుర్తించి ఆ రికార్డు పత్రాన్ని, మెడల్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆ union official records manager Shri Christopher Taylor Craft అనే ఆయన అందజేశారు. ఈ సమావేశానికి ఏంటంటే ఆ సంస్థ యొక్క ప్రతినిధులు పవన్ కళ్యాణ్ గారు, కృష్ణతేజ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని ఆ సంస్థ ప్రతినిధులు ఇంత స్థాయిలో ప్రజలతో ఒకే రోజు ఇంటరాక్ట్ అవ్వటం అనేది అతిపెద్ద గ్రామ పరిపాలన సంస్కరణగా భావిస్తున్నట్టు, దాన్ని వారి సంస్థ గుర్తించినట్లుగా తెలియచేయటం జరిగింది.